నమస్తే వెల్కమ్ టు స్ట్రైఫర్ టీవీ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం బీజేపీకి షాక్ కేంద్ర మంత్రి రాజీనామా బాబా రామ్ దేవ్ కు సుప్రీంకోర్టు సమన్లు జగన్ బస్ యాత్ర షెడ్యూల్ ఖరారు ఆలూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా బీసీ నాయకుడు బి వీరభద్రగౌడ అరికర గ్రామంలో భారీ బాణల సంబరాలు చెగల గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను ఆలూరు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ విరుపాక్షి వినివించిన గ్రామస్తులు సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ప్రభుత్వ మెడికల్ కాలేజ్ విద్యార్థులు రెండో రోజు ఆందోళన పార్టీ మార్పు వార్తపై స్పందించిన మాజీ మంత్రి అరబెల్లి డ్రగ్స్ తీసుకున్నట్లు స్వయంగా వెల్లడించిన ఎలాన్ మస్క్ దయచేసి రాజాకర్ సినిమాకు మినహాయింపు ఇవ్వండి సీఎం రేవంత్ కు బండి సంజయ్ లేఖ మొబైల్ నెంబర్ పోర్టబిలిటీలో కొత్త నిబంధన తీసుకొచ్చిన ట్రాయ్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ బీజేపీకి షాక్ ఇచ్చారు కేంద్ర మంత్రి రాష్ట్రీయ లోక్ జనశక్తి ప్రెసిడెంట్ పశుపతి కుమార్ పరాజ్ మంత్రి పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు ఎన్డీఏ కోసం నిజాయితీగా పనిచేసిన తమ పార్టీకి అన్యాయం జరిగిందన్నారు ఈ నేపథ్యంలో ఆయన పార్టీ ఎన్డీఏ నుంచి వైదొలుకున్నట్టుగా తెలుస్తుంది కాగా బీహార్ తరపున ఎన్డీఏ నిన్న ప్రకటించిన లోక్సభ సీట్లో కి ఒక్క సీట్ కూడా కేటాయించలేదు యోగా గురు బాబా రామ్ దేవ్ పై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది ప్రజలను తప్పుతో పట్టించేలా పతంజలి యార్డ్స్ ఇస్తున్నారంటూ దాఖలని కేసులో ధిక్కార నోటీస్ పై స్పందించుకోవడంతో మండిపడింది న్యాయస్థానం ముందు హాజరు కావాలంటూ రామ్ తో పాటు కంపెనీ ఎండి ఆచార్య బాలకృష్ణకు సమన్లు జారీ చేసింది తమ ఉత్పత్తిలో ఔషధ విలువలు ఉన్నాయంటూ పాతంజుల చేస్తున్న ప్రచారంపై ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిటిషన్ దాఖలు చేసింది సిఎం జగన్ బసాత షెడ్యూల్ ఖరారైంది ఈ నెల ఇరవై ఎడ్ల ఇడుపుల పై నుంచి యాత్ర ప్రారంభం కానుంది పులివిందుల కమలాపురం మీదుగా సిఎం పొద్దుతూరు చేరుకుంటారు అక్కడే తొలి బహిరంగ సభ నిర్వహిస్తారు ఇరవై ఎనిమిదిన నంజాల ఇరవై తొమ్మిదిన కర్నూలు ముప్పై హిందూపురం ప్రాంతాల్లో ప్రయాణిస్తారు బహిరంగ సభలు కూడా నిర్వహిస్తారు ఈ రోజు యాత్రపై పూర్తి వివరాలను వైసీపీ నేతలు ప్రెస్ మీట్ లో వెల్లడించనున్నారు ఆలూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా బీసీ నాయకుడు వీరభద్రగౌడ ను కేటాయించడంతో అరికరి గ్రామంలో భారీ బాణల సంబరాలు చేసుకున్నారు అనంతరం చంద్రబాబు లోకేష్ కి ధన్యవాదాలు తెలిపారు చిగలి గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను ఆలూరు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ విరుపక్షికి గ్రామస్తులు వినిపించారు ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు వైఎస్ఆర్సీపీ యూత్ కార్యకర్తలందరూ పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది బులెటిన్ లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం నమస్తే ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మేముందుకు వచ్చేసాం ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కళని నెరవేర్చుకుందాం ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవే కి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ కి ఆపోజిట్ లో ఈ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో గజాల డబల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తుంది డబల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌసెస్ టోటల్ హౌస్ వచ్చేసి మనకు వన్ ట్వంటీ లో ఉంది అంటే నూట ఇరవై గజాలు మన ఇంటిని చూసేద్దాం రండి ఇక్కడ చూసారు కదా మనకు ఎంట్రెన్స్ లోనే హాల్ ఉంటుంది హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్ లో ఉంటుంది ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు టువెల్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్ ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి ఈ బెడ్రూమ్ కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్ లోకి ఎంటర్ అయిపోతున్నాం కిచెన్ అయితే ఈక్వెల్ ఇంచెస్ లో ఉంది ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంటూ ఎయిట్ పాయింట్ ఫైవ్ విస్తీర్ణంలో ఉంది అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఇంక వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్ తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది ఓపెన్ స్పేస్ తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్ తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది కమ్యూనిటీ అండ్ హౌసెస్ మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు అందులో నలభై ఐదు హౌసెస్ అయిపోయాయి ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి అలాగే లిమిటెడ్ మాత్రమే ఉన్నాయి హైవే రోడ్డుకుని తూర్పు కి నిర్మాణమై ఉంటాయి షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ నగర కాలుష్యానికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి ఇంకెందు కాలుష్యం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కి డైల్ చేయండి వెంటనే సైట్ విజిట్ స్లాట్ ని బుక్ చేసుకోండి మీ సొంతింటి కళని నెరవేర్చుకోండి భద్రాద్రి కొత్తగూడెం ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ఉన్న సమస్యను పరిష్కరించాలని కోరుతూ రెండో రోజు మెడికల్ విద్యార్థులు ఆందోళనకు దిగారు పార్టీ మార్పు వార్తలపై మాజీ మంత్రి అరబిల్ దయాకర్ రావు స్పందించారు మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడారు చివరకు బీఆర్ఎస్ లోనే కొనసాగుతానని స్పష్టం చేశారు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కాంగ్రెస్ బీజేపీ పార్టీలో చేరబోనని తేల్చి చెప్పారు పార్టీని కార్యకర్తలను కాపాడుకుంటానన్నారు ప్రపంచం బిలియన్ టెస్ట్ లో అధినేత ఎలాన్ మస్ గతంలో డ్రగ్స్ తీసుకున్నట్లు స్వయంగా ఒక ఇంటర్వ్యూలో పేర్కొన్నారు డిప్రెషన్ నుంచి బయటపడటానికి చికిత్స వరకు డాక్టర్ సుచి మేరకు కెటమిన్ అనే డ్రగ్ తీసుకున్నట్లు జర్నలిస్ట్ డాన్ లెమన్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మస్క్ తెలిపారు గతంలో రోజుకు పదహారు గంటలు పనిచేసేవాడిని దీంతో ఒత్తిడి మెదళ్ళలో ఒక విధమైన ప్రతికూల పరిస్థితుల వల్ల మానసిక కుంగుబాటుకు గురయ్యాను ఇలా ఎక్కువ కాలం ఉన్నట్లయితే టెస్ట్ లో పనితీరుపై ప్రభావం ఉంటుంది అందుకే దాని నుంచి బయటపడటానికి వైద్యుని సంప్రదించగా ఆయన సూచన మేరకు ప్రతి వారానికి ఒకసారి తక్కువ మొత్తంలో మాత్రమే కెటమిన్ తీసుకునేవాడని మసి పేర్కొన్నారు అయితే ఎక్కువ మొత్తంలో దీన్ని తీసుకుంటే మాత్రం ఏ పని పూర్తి చేయలేరని ఆయన అన్నారు సీఎం రేవంత్ రెడ్డికి బీసీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి కరీంనగర్ ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ లేఖ రాశారు రజాకర్ సినిమాకు పన్ను మినహాయింపు ఇవ్వాలని మంగళవారం రాసిన లేఖలో రిక్వెస్ట్ చేశారు విద్యార్థుల కోసం రజాకల్స్ ప్రత్యేక షోలు వేయించాలని కోరారు కాగా ఆదివారం కరీంనగర్ జిల్లా కేంద్రంలోని ఓ థియేటర్ లో చిత్ర బృందంతో కలిసి బండి సంజయ్ రజాకల్ సినిమాను వీక్షించారు అనంతరం ఆయన థియేటర్ వద్ద మీడియాతో మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు ముస్లింలకు రిజర్వేషన్ ఇవ్వాలనుకుంటున్న కాంగ్రెస్ నేతలు ఈ సినిమా చూడాలని సూచించారు కాంగ్రెస్ బిఆర్ఎస్ కార్యకర్తలు నేతలందరూ ఈ చిత్రాన్ని చూసి ఓవైసీ పార్టీ ఎలాంటిదో తెలుసుకోవాలని హితవు పలికారు మతపరమైన రిజర్వేషన్లు రద్దు చేయాలన్నది తమ అభిప్రాయం ప్రకటించారు సిమ్ కార్డుల స్వాప్ మోసాలను నిలవరించేందుకు టెలికాం నియంత్రణ సంస్థ ట్రాయ్ మొబైల్ పోర్టబిలిటీలో కొత్త నిబంధనలు ప్రవేశపెట్టింది మొబైల్ నంబర్ మార్చకుండా వేరే నెట్వర్క్ మారి ఈ విధానంలో సిమ్ కార్డ్ స్వాప్ లేదంటే రీప్లేస్ చేసిన వారం రోజుల నిలిపివేసింది సిమ్ కార్డు మోసాలను కట్టడి చేయడానికి ఈ నిబంధన జూలై ఒకటి నుంచి కొత్త నిబంధన అమల్లోకి రానున్నట్టు ట్రాయ్ స్పష్టం చేసింది సిమ్ పేరు జరిగే మోసాలను ఆపేందుకు ఈ నిర్ణయం ఉపయోగపడుతుంది దీనికి సంబంధించిన సైకులను గత వారమే ట్రాయ్ జారీ చేసింది దీని ద్వారా ఎవరైనా ఒక వ్యక్తి సిమ్ కార్డు మార్చుకోవటం స్వాప్ చేసుకున్నప్పటికీ ఏడు రోజుల వరకు ఇతర నెట్వర్క్ మారటానికి కావలసిన యూనిక్ పోర్టింగ్ కోర్టు జారీ చేయరు కొత్త వ్యక్తి పేరుతో అదే నెంబర్ తీసుకోకుండా మోసగాలు అరికట్టేందుకు ఈ నిబంధన తీసుకొచ్చామని ట్రాయ్ పేర్కొంది బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి బీజేపీకి షాక్ కేంద్ర మంత్రి రాజీనామా బాబా రామ్ దేవ్ కు సుప్రీంకోర్టు సమన్లు జగన్ బస్సు యాత్ర షెడ్యూల్ ఖరారు ఆలూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా బిసి నాయకుడు బి వీరభద్రగౌడ అరికర గ్రామంలో భారీ బాణల సంబరాలు చెగల గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను ఆలూరు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ విరూపాక్షికి వినిపించిన గ్రామస్తులు సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ప్రభుత్వ మెడికల్ కాలేజ్ విద్యార్థులు రెండో రోజు ఆందోళన పార్టీ మార్పు వార్తపై స్పందించిన మాజీ మంత్రి అరబెల్లి డ్రగ్స్ తీసుకున్నట్లు స్వయంగా వెల్లడించిన ఎలాన్ మస్క్ దయచేసి రాజాకర్ సినిమాకు మినహాయింపు ఇవ్వండి సీఎం రేవంత్ కో బండి సంజయ్ లేఖ మొబైల్ నెంబర్ పోర్టబిలిటీలో కొత్త నిబంధన తీసుకొచ్చిన ట్రాయ్ ఇవి వాళ్ళ బులిటిన్ అప్డేట్స్ కీప్ వాచింగ్ టీవీ We'll